మొంథా తుఫాన్ తాకిడికి నేలమట్టమైన వరి పొలాలను మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పరిశీలించారు. ఈ పర్యటనలో భాగంగా నియోజకవర్గంలో గల శంకారం, బొజ్జన్నకొండ, వెంకుపాలెం, జోగారావుపేట గ్రామాల్లో ఎమ్మెల్యే రామకృష్ణ పర్యటించి నీట మునిగిన పొలాలను పరిశీలించి అధికారులతో మాట్లాడారు. దెబ్బతిన్న పొలాలకు నష్టపరిహారం ఇప్పిస్తామని రైతులకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ గత మూడు రోజుల తుఫాను ప్రభావంతో శారదా నది నీరు ఉధృతంగా ప్రవహిస్తుందని, దీనితో పాటు రైవాడ జలాశయం నుంచి కూడా నీరు వదిలిపెట్టడం వలన పంట పొలాలకు నీరు చేరి నీట మునిగాయని తెలిపారు. అయితే ముఖ్యంగా గత నెలలో ముందుగానే కాలువల పూడికతీత ద్వారా చెత్తను తొలగించడం వలన కాలువల ద్వారా నీరు సజావుగా ప్రవహించడం వలన కొంతమేర నష్టం తగ్గిందని అన్నారు. అలాగే అధికారులతో మాట్లాడి ఎప్పటికప్పుడు రైతులకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకున్నామని తెలిపారు. అలాగే అధికారులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, నష్టం లేకుండా యుద్ధ ప్రాతిపదికన చర్య చేపట్టారని అన్నారు. అలాగే ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని పునరావాస కేంద్రాలకు తరలించారని, అలాగే పశువులను కూడా సురక్షిత ప్రాంతానికి తీసుకొచ్చి పశు నష్టం కూడా జరగకుండా చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మూడు రోజుల తుఫాన్ ప్రభావంతో శారదా నది నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో పాటు రైవాడ జలాశయం నుంచి కూడా నీరు వదిలిపెట్టడం వల్ల ఎక్కువగా నీరు వచ్చి కొంచెం ఏవైతే నదీ పరివాహక ప్రాంతాలు ఉన్నటువంటి గట్లు ఇక్కడ ముఖ్యంగా ఈ తేగాడ ప్రాంతంలో, వెదురుపతి ప్రాంతంలో కొద్దిగా వీక్ అవడం జరిగింది. వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళు శాండ్ బ్యాగ్స్ వేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా, నష్టం లేకుండా తగు చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని కూడా రీహాబిలిటేషన్ క్యాంప్స్ పెట్టి వారికి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం, పశువులను కూడా రోడ్డు మీదకి తీసుకొని వచ్చి వాళ్ళకు కూడా పశు నష్టం జరగకుండా కూడా చూశారు. వీటికి శాశ్వతమైనటువంటి పరిష్కారం జరగాలనేటువంటి ఆలోచనతో ఏవైతే గట్లు వీక్ అయ్యాయో వాటికి పూర్తి స్థాయిలో శాశ్వతమైనటువంటి గట్టులు నిర్మించాలనేటువంటి కార్యక్రమంతో డిపార్ట్మెంట్ వాళ్ళ ప్రతిపాదనలు గవర్నమెంట్ కూడా పంపించడం జరిగింది. ఇక్కడ అనకాపల్లి మండలం, కసింకోట మండలంలో జరుగుతున్నటువంటి నష్టాలని పర్యవేక్షిస్తూ నీటి సంఘ ఎవరైతే ఉన్నారో సంఘ సభ్యులంతా కూడా ఈ మూడు రోజులు రయింబాళ్ళు అధికారులు కూడా బాగా కృషి చేసి వారు ఈ మూడు రోజులు గ్రామాల్లోనే ఉండి వారు పూర్తిగా సేవలు అందించి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఎటువంటి ప్రజలకి నష్టాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా చూసినందుకు వారికి ధన్యవాదాలు. దీంతో పాటు మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు నిత్యం ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షణ చేస్తూ, వీరితో పాటు నారా లోకేష్ గారు కూడా పర్యవేక్షణ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అప్రమత్తం చేస్తూ, యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ నష్ట నివారణని బాగా తగ్గించే విధంగా కృషి చేసినందుకు వారికి నా హృదయపూర్వక అభినందనలు.